అందరికీ నమస్తే. ఈరోజు నేను ఎంతో సింపుల్గా చేసుకునే mutton curry. Mutton curry అంటే దాదాపు అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. ఈ మటన్ కర్రీని ఎక్కువ ఆరాటాలు లేకుండా చాలా సింపుల్గా, అంటే తక్కువ మసాలాలతోటి చాలా సింపుల్గా చేయొచ్చండి. అట్లా చేయడం వల్ల మటన్ దాని సొంత ఫ్లేవర్ పోకుండా మటన్ నుంచి వచ్చే వాసన ఉంటుంది చూడండి, వేరే మసాలాలు ఎక్కువ తక్కువ వేసి ఆ వాసన పోగొట్టకుండా మటన్ మటన్ తిన్న ఫీలింగ్, మటన్ ఉడికిన ఫీలింగు ప్లస్ దానికి కొంచెం మసాలాలు కలిపి చాలా అద్భుతంగా వస్తుంది కూర. చూడండి ఎంత బాగుందో. ఏమేం కావాలనో చెప్తా చూడండి. శుభ్రంగా కడుక్కున్న కేజీన్నర మటను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, కొత్తిమీర. ఇంతేనండి. వాటర్ కావాల్సినన్ని వాటర్. ఫస్ట్ శుభ్రంగా వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నా అని చెప్పినా కదండి మటన్, దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కుక్కర్లో వేసుకోవాలండి. అంటే దాని కుక్కర్ విజిల్స్ కూడా ఎన్ని విజిల్స్ వేయాలని అనుకుంటారు. కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఈ మూడు వేసి బాగా కలపాలండి. పసుపు కూడా వేసుకోవాలి కొంచెం. కలిపి ఎంతసేపు ఉడకబెట్టాలనే క్వశ్చన్ వస్తుందండి. కుక్కర్లో ఎన్ని విజిల్ల దాకా అంటే దాని లేతదనాన్ని బట్టి. లేత మటన్ అయితే ఒకటి రెండు విజిల్ల తర్వాత తీసేయొచ్చండి. ముదురుది అనుకోండి ఒక నాలుగు విజిల్లు ఐదు విజిల్లు రానివ్వాలి. నాలుగు విజిల్లకు సరిపోనవుతుందండి, ఐదైనా మరీ మెత్తబడుతుంది. ఇది లేతది నేను రెండు విజిల్లకే తీసుకున్నాను. రెండు విజిల్ల తర్వాత తీసి చూసినాను చూడండి, మంచిగా అయింది. ఇది లేత మటన్, అందుకే తొందరగా తీసేసిన. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఐదు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలండి. మటన్లో కొంచెం నూనె మంచిగానే పడుతుందండి. మళ్ళీ నేను కేజీన్నర తీసుకున్నా కదండి, ఇంకొక గంట అయినా పడుతుంది. అందరు ఆయిల్ ఎక్కువ అని అంటారు అని తగ్గించిన. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని గోలియాలండి, మంచిగా వేయించుకోవాలి. కొంచెం పసుపు పసుపు వేసుకోవాలండి. ఉప్పు, ఉల్లిపాయల నీరంతా బయటకు వచ్చేయడానికి ఉప్పు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగినాయి చూడండి ఉల్లిపాయలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి, వేయించుకోవాలి.
ఉల్లిపాయ మంచిగా వేగిందండి, అల్లం వెల్లుల్లిపాయ కూడా మంచిగా వేగింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న మటన్ని వేసేయాలి. నేను రెండు విజిల్లకే తీసిన అన్న కదా, ఆ మటన్ని ఇందులో వేసిన. మంచిగా కలుపుకోవాలి. మటన్ తింటుంటే జర ముక్కను గుంజుకొని తిన్నట్టుగా తింటేనే మంచిగా ఉంటుందండి. మరీ మెత్తగా ఉడికినా మంచిగా ఉండదు కదా. మూత పెట్టి ఎనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలండి. ఎనిమిది నిమిషాలు అయిపోయింది, మంచిగా ఉడికింది చూడండి. దాన్ని బాగా కలుపుకున్నా. కసూరి మేతి అండి, కసూరి మేతి కొంచెం చల్లుకున్నా. పచ్చి మెంతి కూర కూడా బాగుంటుంది మటన్లో. నేను ఇప్పుడైతే కసూరి మేతి వేసుకున్నా. పచ్చి మెంతి కూర అయితే పోపులనే వేయాలి ముందు. మూత పెట్టి మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు ఉండనియాలండి. అంటే ఆ మెంతి కూర ఫ్లేవర్ దానికి మటన్కి పడుతుంది మంచిగా. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి వాసన ఎట్లా వస్తుంది, మెంతి కూర మటన్ కలిసిన వాసన. నేను అనుభవిస్తున్నా అదే ఆ ఫ్లేవర్ను, మీరు కూడా చేసుకొని చూడండి. ఆ వాసన వస్తుంటుంటేనే మనకు తినబుద్ధి అవుతుంటుంటుంది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కేజీన్నర కూర కదా, నాలుగు చెంచాలు వేసుకున్నా నేను కారం. ఉప్పు రెండు, ఉప్పు మూడు చెంచాలు వేసుకోవాలండి. ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఉడకనియాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నా చూడండి. ఇక మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం గ్రేవీ కావాలి కదా, గ్రేవీ ఉంటేనే మంచిగా ఉంటుంది. మటన్ స్టాక్ అండి. ఇందాక మటన్ ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ ఉడకబెట్టిన నీళ్ళు పక్కకు తీసి పెట్టుకున్న. నీళ్ళతో పాటు వేయలే, ముక్క మంచిగా గోలాలని చెప్పేసి ముందు ముక్కలు వేసిన, ఇప్పుడు నీళ్ళు పోసిన. మటన్ ఉడికిన నీళ్ళల్లో ఇంకో గ్లాస్ కలుపుకొని పోసిన.
కేజీన్నర కూర కదా, రెండున్నర చెంచాల కొబ్బరి పొడి వేసుకున్నానండి. గరం మసాలా ఒక స్పూన్ పడుతుందండి, చిన్న స్పూన్. ధనియాల పొడి ధనియాల పొడి కూడా రెండున్నర స్పూన్లు పడుతుందండి. మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు ఉండాలండి, అంటు చిక్కగా అయ్యే వరకు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు తర్వాత తీసిన చూడండి, అంటు కూడా చిక్కగా అవుతుంది, చాలా బాగా అయింది. కొంచెం కొత్తిమీర కొత్తిమీర చల్లుకోవాలి కదా, చల్పి మళ్ళీ ఒక్కసారి కలిపి మూత పెట్టిన ఒక రెండు నిమిషాలు, ఒకటి రెండు నిమిషాలు కూర మంచిగా అయింది. బట్ కొత్తిమీర కూడా అందులో ఆ వాసన కూడా దానికి పట్టేటట్టు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. తర్వాత మూత తీసి చూడండి ఎంత మంచిగా అయింది. నాకు నల్లి బొక్కలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది, నాకు నాకైతే మరీ ఇష్టం. ఏం తిన్నా తినకున్నా అది తింటా. మంచిగా అయిందండి మటన్. చూడు ఎట్లుందో నల్లి బొక్క, మంచిగా అయింది మటను. గ్రేవీ చల్లారితే ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. వేడి వేడి అన్నంలో కానీ, బగారా అన్నంలో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ ఎండ్లనన్నా తినొచ్చండి. కలుపుతుంటే ఎట్లా ఉంది చూడు, తినబుద్ధి అవుతుంది. చేయడం చాలా సింపుల్ అండి. మనం పెద్ద ఆర్భాటాలు ఏం లేకుండా కారం ఉప్పులే కదండి, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, అంతే. టైం బట్టి వేయాలి, వండుకోండి, చాలా బాగుంటుంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.